Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఒక ముఖ్యమైన ప్రకటన అనేది కూడా చేసింది. పీఎం కిసాన్ రైతులకు ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా పొందాలంటే ఈ రిజిస్ట్రేషన్ అనేది కూడా తప్పనిసరి అని అయితే రైతులకు విజ్ఞప్తి చేసింది. దీనికి సంబంధించి చివరి తేదీ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ రైతులకు కేంద్ర ప్రభుత్వం ముఖ్య గమనిక అనేది కూడా తెలియజేస్తూ ఈ రిజిస్ట్రేషన్ అనేది కూడా ప్రతి రైతు కూడా తప్పనిసరి చేయించుకోవాలని అయితే కీలక నిర్ణయం అనేది కూడా తెలిపింది. కేంద్ర ప్రభుత్వం రైతులకు 11 అంకెల ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డును జారీ చేయనుంది. ఇది పీఎం కిసాన్కు కొత్తగా దరఖాస్తు చేసుకునే వారితో పాటు వ్యవసాయ భూమి ఉన్న ప్రతి రైతుకు కూడా తప్పనిసరి అని అయితే తెలియజేసింది. ఇక ఖచ్చితంగా ఈ కార్డును ఆధార్తో అనుసంధానం చేస్తారు. దీని ద్వారా రైతు సమగ్ర సమాచారం తెలుసుకోవచ్చు. బ్యాంక్ రుణాలు పొందడం సులభం అవుతుంది. గతంలో రుణం కోసం దరఖాస్తు చేసినప్పుడు పట్టా పాసు పుస్తకం, ఇతర పత్రాలు చూపించవలసిన అవసరం అనేది ఉండేది. ఇకపై రైతులకు జారీ చేసిన ఈ ప్రత్యేక గుర్తింపు కార్డును బ్యాంకు అధికారులకు చూపిస్తే ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది కూడా చూపించాల్సిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం అమలు చేస్తున్న పీఎం కిసాన్, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం దేశవ్యాప్తంగా ఎంతోమంది రైతులకు ఆర్థికంగా అండగా నిలుస్తుంది. ఈ పథకం మరింత సమర్థవంతంగా పనిచేయడానికి వ్యవసాయ రంగాన్ని డిజిటలైజ్ చేసుకునే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన చర్య అనేది కూడా చేపట్టింది. దీనిలో భాగంగా పీఎం కిసాన్కు దరఖాస్తు చేసుకునే కొత్త రైతులతో పాటు వ్యవసాయ భూమి ఉన్న ప్రతి రైతుకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు కార్డును జారీ చేయనుంది. ఈ కార్డు ఆధార్ తరహాలోనే 11 అంకెల సంఖ్యలతో ఫార్మర్ రిజిస్ట్రేషన్ పేరుతో ఉంటుంది. వ్యవసాయ అధికారులు ఈ గుర్తింపు కార్డునే ప్రతి రైతుకు తప్పనిసరి అని స్పష్టం చేస్తున్నారు. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ నెంబర్ను రైతుల ఆధార్ కార్డుతో అనుసంధానం చేయనున్నారు. దీనివల్ల రైతులకు సంబంధించిన సమగ్ర సమాచారం ఒకే క్లిక్తో అందుబాటులోకి వస్తుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ 11 అంకెల సంఖ్యను ఎంటర్ చేస్తే రైతు పేరు, వారి స్వగ్రామం, ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంది, ఆ భూమి యొక్క సారం, అందులో పండించగల పంటలు, రైతులకు ఉన్న అప్పుల వివరాలు, అలాగే పీఎం సన్మానిధి, ఇతర వ్యవసాయ పథకాల ద్వారా పొందిన లబ్ధి వంటి ముఖ్యమైన సమాచారం అనేది కూడా ఈ యొక్క కార్డు ద్వారా వెంటనే కూడా తెలుసుకోవచ్చు. ఈ గుర్తింపు కార్డు వల్ల రైతులకు బ్యాంకు రుణాలు పొందడం కూడా సులభమవుతుంది. గతంలో రుణం కోసం దరఖాస్తు చేసినప్పుడు పట్టా పాసు పుస్తకం, ఇతర పత్రాలు చూపించవలసిన అవసరం ఉండేది. ఇకపై రైతులకు జారీ చేసిన ఈ ప్రత్యేక గుర్తింపు కార్డును బ్యాంకు అధికారులకు చూపిస్తే ఎటువంటి గుర్తింపు కార్డు అనేది కూడా చూపించకపోయినా వారి యొక్క పూర్తి వివరాలు కూడా ఈ కార్డులో ఉంటాయని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఈ ప్రక్రియను అమలు చేయడానికి ఏప్రిల్ 15న కామారెడ్డి జిల్లా నుండి ఇద్దరు అధికారులకు హైదరాబాద్లో ప్రత్యేక శిక్షణ అయితే ఇచ్చారు. వారు తమ డివిజన్లోని వ్యవసాయ అధికారులు, ఏవో, వ్యవసాయ విస్తరణాధికారులకు ఏఈఓ ఫార్మర్ రిజిస్ట్రేషన్ గుర్తించి అవగాహన కల్పించారు. వాస్తవానికి ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఏప్రిల్ 22వ తేదీ నుండి ప్రారంభం కావాల్సి ఉండగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వాయిదా అయితే పడింది. త్వరలోనే దీనికి సంబంధించిన కొత్త తేదీని అనేది కూడా ప్రకటిస్తుంది కేంద్ర ప్రభుత్వం. కామారెడ్డి జిల్లా వ్యవసాయ అధికారి తిరుమల ప్రసాద్ ఈ విషయంపై మాట్లాడుతూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ త్వరలోనే ప్రారంభమవుతుందని తెలపడం జరిగింది. రైతులు తమ ఆధార్ కార్డు, పట్టాదారు పాసు పుస్తకాల జిరాక్స్ కాపీలను తప్పనిసరిగా వారి ఫోన్ నెంబర్ను సంబంధిత మండలాల ఏఈఓలకు అందించాలని సూచించారు. వారు ఆన్లైన్లో నమోదు చేసి ప్రతి రైతుకు 11 అంకెల ప్రత్యేక గుర్తింపు సంఖ్యను అంటే ఐడి కార్డు అనేది కూడా ఇస్తారు.
పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందుతున్న రైతులు, కొత్తగా దరఖాస్తు చేసుకునే రైతులు కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం తప్పనిసరిని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ ప్రక్రియ వ్యవసాయ రంగంలో డిజిటల్ విప్లవానికి నాంది పలుకుతుందని అయితే ఆశించడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడతగా డబ్బులు పొందడానికి ఖచ్చితంగా ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని, రైతుల ఖాతాలలో ఎన్ని పథకాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుందో ఆ యొక్క పథకాలన్నీ కూడా ఈ యొక్క కార్డులో నమోదవుతాయని, వెంటనే కూడా తెలుసుకోవడానికి వీలుంటుందని అయితే ఈ యొక్క కార్డును అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని అయితే తెలిపింది. ఇక ఇప్పటికే 19 సార్లు రైతుల ఖాతాల్లో నేరుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 2000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. అయితే మొత్తం 3 విడతలుగా సంవత్సరంలో 6000 రూపాయలు ఈ పథకంలో 20వ దఫా డబ్బులు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఇక ఫిబ్రవరి 4, 2025 సంవత్సరం తేదీన బీహార్లో జరిగిన బాగ్లాపూర్లో ప్రధాని నరేంద్ర మోదీ ఓ కార్యక్రమంలో రైతులను ఉద్దేశించి ప్రసంగిస్తూ 19వ దఫా పీఎం కిసాన్ డబ్బులను రైతుల ఖాతాలలో కూడా జమ చేశారు. అయితే ఇప్పుడు 20వ దఫా డబ్బులు వేసేందుకు అన్ని రకాలుగా సిద్ధం చేస్తూ ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది కూడా ఎంతగానో రైతులకు ఉపయోగపడుతుందని, వెంటనే కూడా వారు లోన్ పొందడానికి ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది కూడా చూపించవలసిన అవసరం లేదని, ఈ యొక్క డాక్యుమెంట్ అనేది కూడా చూపించినట్లయితే ఈ యొక్క కార్డు వల్ల ప్రతి రైతు ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. మొత్తం మీద 9.8 కోట్ల మంది రైతుల ఖాతాలలో 22,000 కోట్ల రూపాయలు అనేది కూడా ఇప్పటికే జమ అయ్యాయని, వీరిలో 2.41 కోట్ల మంది మహిళా రైతులు కూడా ఉండడం విశేషమనైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అయితే ప్రస్తుతం 20వ దఫా డబ్బులు ఎప్పుడు పడతాయనే దానిపైన సర్వత్రా చర్చ అనేది కూడా నడుస్తుందని, ఎందుకంటే మామూలుగా ఫిబ్రవరి నెలలో, అదేవిధంగా జూన్ నెలలో, అక్టోబర్లో ఇలా సంవత్సరంలో 3 విడతల్లో 4 నెలలకు ఒకసారి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతూ వస్తున్నాయి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా రేపు నెలలో విడుదల కావడంతో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా అప్పుడు జమ చేస్తారని అయితే చాలామంది అయితే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా అయితే జూన్ నెలలోనే 20వ విడతకు సంబంధించి పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా విడుదలయ్యే ఛాన్సెస్ అనేది కూడా ఎక్కువగా ఉన్నాయని అయితే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది.
పీఎం కిసాన్ యోజన డబ్బులు ప్రతి సంవత్సరం 3 విడతలుగా రైతుల అకౌంట్లలో నేరుగా పడతాయి. మొదటి విడత ఫిబ్రవరి నెల, రెండో విడత జూన్ నెల, మూడో విడత అక్టోబర్ నెలలో, ఇలా 3 విడతల్లో రైతుల యొక్క ఖాతాల్లో నిధులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. పీఎం కిసాన్ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే ఈకేవైసీ చేయించుకోవడం అనేది తప్పనిసరి. ఇందుకోసం మీ సమీపంలో ఉన్నటువంటి సిఎస్సి కేంద్రాలని సంప్రదించి మీ వివరాలు అనేది కూడా నమోదు చేయవలసి ఉంటుంది. ఇందుకు అవసరమైన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డ్, బ్యాంకు ఖాతా పాస్బుక్, మొబైల్ నెంబర్, మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అవసరమవుతాయి. ఈ యొక్క పత్రాలు ఉన్నటువంటి రైతుల యొక్క ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. ఈ యొక్క డబ్బులు అనేది కూడా ఇక జూన్ నెలలో రైతుల యొక్క ఖాతాలలో జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంది. అందుకోసమే ప్రతి రైతు కూడా అర్హత ఉన్నా కూడా ఈకేవైసీ తప్పనిసరినైతే రైతులకు తెలియజేసింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేయించుకోవాలని, ఈకేవైసీ చేయించుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే నరేంద్ర మోదీ గారు అధికారికంగా అయితే ప్రకటించారు. వెంటనే కూడా కేవైసీ కంప్లీట్ చేసుకోవాలని అయితే ప్రజలకు అంటే రైతులకు కేంద్ర ప్రభుత్వం సూచించింది. ఇక జూన్ నెలలో రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అనేది కూడా రెడీ చేసుకొని ఈకేవైసీ చేయించుకొని వాళ్ళు వెంటనే కూడా ఈ కేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఇక ఈ రిజిస్ట్రేషన్ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేయించుకోవాలి. దానికి సంబంధించి అప్డేట్ అనేది కూడా త్వరలోనే రైతులకు నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేస్తారు. Thank you for watching.